హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు కూడా నేను నిన్న వీడియోలో చెప్పాను కదా, మీకు ఒక మంచి చెట్టును కూడా ఈరోజు నేను పరిచయం చేయబోతున్నాను. పరిచయం కాదండి, మీకు ఆ చెట్టు గురించి అద్భుతాలు ఎన్నో ఉన్నాయి, అవన్నీ చెప్పబోతున్నాను. ఫస్ట్ ఆ చెట్టు గురించి మనకు ముఖ్యమైనది ఎందుకు పనికి వస్తుందో నేను కొంచెం వివరణ చేస్తానండి. వివరణ చేసేసరికి చాలామంది సోదంటున్నారు. నిన్నటి వీడియోలో అప్లోడ్ చేయంగానే 5 నిమిషాలు సుత్తి అనే ఒక బ్రదర్ కామెంట్ చేశారండి. సుత్తి అనేది తగ్గిస్తాను, కాకపోతే వాటి గురించి తెలియాలి బ్రదర్ మీకు. సో ఎందుకంటే ఇప్పుడు నేను ఈ చెట్టును చూపించుకొని డైరెక్ట్గా వీడియో స్టార్ట్ చేసి చెట్టును చూపించుకొని చెప్పొచ్చు నేను, కానీ దానివల్ల మీకు అర్థం కాదు కదా. సో అసలు దేనివల్ల చెప్తున్నాను అనేసి మీకు అర్థం కావాలి కదా. సో అందుకనే నేను స్టార్టింగ్లో ఇవన్నీ ఉంటాయండి, జర్ర ఓపిక పట్టండి. ఓపికతోనే నిదానమే ప్రధానం అండి, ఓకేనా? నిదానమే ప్రధానం. ఎక్కడైతే నిదానంగా మనం ఆలోచనగా ఏదైతే వీడియో చేస్తే చూస్తామో, వీడియో కాదండి మన జీవితంలో ఏదైనా సరే నెమ్మదిగా ఆలోచించాలి, ఏది తొందరపాటు పడకూడదు. ఒక్క 15 నిమిషాలు మనకి కావనుకోండి, ఇందులో అసలు ఇన్ఫర్మేషన్ ఏముంది ఒక 15 నిమిషాలు చూద్దాం. ఇందులో ఖచ్చితంగా మీకు ఉపయోగపడే ఏదో ఒకటి మాత్రం కంపల్సరీగా ఉంటుంది కదా. సో దాంట్లో ఏదో ఒకటి మీరు నేర్చుకుంటారు కదా, నెక్స్ట్ జనరేషన్కి మీరు చెప్పడానికి ఆస్కారం ఉంటుంది కదా. సో అందుకని నేను చెప్పేది దయచేసి నెమ్మదిగా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. ఈరోజు నేను చెప్పబోయేది ముఖ్యంగా ఏంటంటేనండి, ఫస్ట్ ఇది ఒకటి చెప్పిన తర్వాత చెప్తానండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు చూడండి, ఇక్కడ మీకు ఫస్ట్ టైం ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళకి సబ్స్క్రైబ్ అనేది ఇలా కనపడుతుంది అన్నమాట. వెనకాల నల్లగా, అదేవిధంగా సబ్స్క్రైబ్ అనేది తెల్లగా. సో మీరు సబ్స్క్రైబ్ బటన్ నొక్కంగానే మొత్తం ఆ వెనక సైడ్ నల్లగా మారి నల్లదనేసి బ్లాక్ అనేది వెళ్ళిపోయి వైట్గా ఉంటుంది. అదే కొంచెం పక్కన బెల్ బటన్ వస్తుంది. ఆ బెల్ బటన్ మీరు నొక్కంగానే, ఓకేనా, ఆ బెల్ బటన్ నొక్కంగానే ఆల్ అనే బెల్లు పైన ఉంటుంది కదా, అది చూపిస్తుంది. ఆ బెల్లు నొక్కంగానే బెల్లు కూడా నల్లగా మారిపోతుంది. అలా ఎవరికైతే బెల్లు నల్లగా ఉండి ఉన్నట్లయితే వాళ్ళు పూర్తిగా మన సబ్స్క్రైబర్ చేసుకున్నట్టు, ఓకేనా. నేను ఎప్పుడు వీడియో చేసినా, అంటే ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా డైరెక్ట్గా మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది, అక్కడి నుంచి డైరెక్ట్గా చూడొచ్చు, ఎక్కడ వెతకాల్సిన అవసరం లేకుండా. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు. నా సోది అలాంటిదే, సోది కాదండి, నా మట్టుకు నేను మంచిగా చెప్తున్నాను, నా సబ్స్క్రైబర్లకు అర్థమయ్యే విధంగా చెప్తున్నాను అనేసి నాకు అనిపిస్తుంది. సో మీకు ఏమనిపిస్తుంది అంటే, వీడియో ఓపెన్ చేయంగానే డైరెక్ట్గా చెప్పకుండా ఈ చెత్త ఎందుకు చెప్తున్నాడు రా నాయనా అనేసి అనుకుంటారు. కాదండి, మీకు అర్థం కాదు. సో నేను అలాంటి వీడియోలు చాలా చేశాను, చాలామంది నన్ను కామెంట్ చేశారు, ఏం చెప్తున్నావు, దానికి ఆ చెట్టు పేరు చెప్పలేదు, ఎవరైనా చెప్పలేదు, దేనికోసం చెప్పలేదు అనేసి చాలామంది చెప్పారండి. ఒక్క నిమిషం ఓపిక పట్టండి. ఈరోజు నేను చెప్పబోయేది ముఖ్యంగా ఏంటంటే, చెట్టు పసరుతో మనకు చాలా ముఖ్యమండి. ఆ పసరు మన ఎందుకు పనికి వస్తుంది అంటేనండి, మీకు ఇందులో నేను చెప్పకూడదు యూట్యూబ్కి వ్యతిరేకంగా కొన్ని విషయాలు, సో మీకు అర్థమయ్యే విధంగానే చెప్తాను. ఇప్పుడు మనం ఈ చేతితోని బాగా పనిచేసామనుకోండి, ఈ చేతికి అలసట అనేది వస్తుందా రాదా, అంటే ఈ చెయ్యి నొప్పి అనేది వస్తుందా రాదా. సో మీరు ఎవరైనా సరే అక్కడ ఆనందంలో మీరు వెళ్ళినప్పుడు వాడికి కూడా నొప్పి అనేది ఉండదా? అర్థం చేసుకోండి. ఇప్పుడు ఈ చేయి ఎక్కువగా మన ఈ రెండు చేతులతోనే ఒక్క చేతులతోనే మనం ఎక్కువగా పనిచేస్తే ఒక్క చేతి సాయంత్రం పూట బాగా నొప్పి లేస్తుంది. ఎందుకంటే దాని మీద అంత ఎఫెక్ట్ అనేది పడ్డది. లేదా మన శరీరంలో నరాలు అనేది కొంచెం వీక్గా ఉండొచ్చు, లేదా మన దగ్గర బలం అనేది తక్కువగా ఉండొచ్చు. సో అటువంటి సమయంలో ఏం చేస్తుందంటే ఇది కొంచెం నొప్పిగా పుడుతుంది. దాన్ని మనం ఏం చేయాలి? ఏది చేస్తే ఇప్పుడున్న జనరేషన్లో ఇప్పుడున్న టెక్నాలజీలో మన ఇంట్లో జెండు బాములు ఇవన్నీ చాలా రకాల ఉంటాయి, ఇవన్నీ పనికిరావండి. జెండు బాము లోపల ఏదో ఉపశమనం కోసం మన ఏదైతే చర్మం ఉందో ఆ చర్మాన్ని మంటెక్కిచ్చి మన అసలు నొప్పిని మన మైండ్ని డైవర్ట్ చేసి చర్మాన్ని మాత్రమే మంట పుట్టించి అక్కడ ఏం లేదు కదా అనే విధంగా చేస్తుంది. అదేం కాదండి. సో మీరు పర్ఫెక్ట్గా ఉండాలి. ఇప్పుడు మీకు ఏ చేతితో పని చేశారో ఆ చెయ్యి నొప్పి లేచిందనుకోండి, మీకు వీక్గా ఉందనుకోండి, ఏం చేయాలి? వెంటనే ఇప్పుడు నేను చెప్పబోయే చెట్టు ఆకుల పసరు గనక మీరు గనక దాని మీద రుద్దినట్లయితే మళ్ళీ వెంటనే మీకు ఖచ్చితంగా మనం ఇది చేయాలి అనే ఒక ఉత్సాహం అనేది ఉంటుంది. సో అది చెట్టు పసరే కాదండి, మీకు దాని గింజలు కూడా మీరు తిన్నారనుకోండి సకల రోగాలు పోతాయి. సో ఓకేనా? సో ఆ చెట్టుని చూపిస్తూ అది ఏంటో నేను చెప్తాను. నిన్నటి లెక్కనే వీడియో చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు చూపిస్తాను, చూపిస్తూ చెప్తాను. మొత్తం వెనకాల వనమే చూడండి. నేను నిన్న చెప్పాను కదా, ఈ వనంలో చాలా చాలా ఉన్నాయండి. నేను కొంచెం ఆగినాక సో కెమెరా తిప్పుతాను. కెమెరా తిప్పిన తర్వాత చూడండి, ఇక్కడ పత్తి చేను, వరి చేను, ఈ లొకేషన్ చూడండి ఫస్ట్ మీరు, ఓకేనా? సో మీకు అన్ని విధాలుగా ఒక వీడియోలో మీరు ఓపెన్ చేశారంటే సో మీకు చూడబుద్ధ అంటే బాగుంది వీడియో, ఎక్కడ స్కిప్ చేసే విధంగా లేదు అనే విధంగా చేస్తానండి వీడియోలు, ఓకేనా? సో మీరు చేయాల్సింది ఒకటే, వీడియో స్కిప్ చేయకండి. ఒక 15 నిమిషాలు మీకు కావనుకోండి, చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో అనేది ఉంటుంది. సో చూపిస్తాను, చెప్తాను, ఓకేనా? ఈరోజు చెట్టు చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. సో మీరు తినొచ్చు, అదేవిధంగా దాని ఆకు పసరు అనేది వాడొచ్చు. ఏ ఏ విధంగా ఏ ఏ పసరు అంటే ఎలా ఎలా ఉపయోగించాలి, ఎలా మనం తినాలి అనేసి అన్ని డీటెయిల్స్ అయితే చెప్తాను. చెప్పేసరికి వీడియో లెంత్ అనేది ఎక్కువైపోవచ్చు. సో దయచేసి నా మాట వినండి. సో ఇలాంటి ప్రదేశాలు వచ్చి ఒంటరిగా ఏదో విషపూరితమైన ఉంటాయి కదా, సో వాటిని లెక్క చేయకుండా మీకోసం నేను సో కొంచెం ఒక 10% లేదా నిన్నటికంటే ఒక 1-2% సో ఖచ్చితంగా మీకు ఒక్క ఇన్ఫర్మేషన్ అందించడానికైనా ట్రై చేస్తున్నాను. సో మీరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ వీడియో బాగా నచ్చితే మన జనరేషన్కి తెలియాలండి, చెట్ల గురించి తెలియాలి. చెట్ల గురించి తెలిస్తేనే బాగుంటుంది. ఎందుకంటే మనకి ఇప్పుడు ఈ ముందు ముందు రాబోయే కాలంలో ఇంకా చాలా డేంజర్గా ఉంటే మనకు ఎవరు కాపాడడానికి ఎవరు ముందుకు రారండి. సో మనం కాపాడేదల్లా ఒకటేనండి, ఈ చెట్లు పుట్లు ప్రకృతి ఒక్కటే మనం కాపాడుతుంది. ప్రకృతిని మనం జాగ్రత్తగా చూసుకుంటే ప్రకృతి మనల్ని జాగ్రత్తగా చూసుకుంటుంది. మనం బతకడానికి కారణం చెట్లు, మనం జీవించడానికి కారణం చెట్లు. ఆ చెట్లని మనం మర్చిపోతున్నాం. సో దాని విలువలు తెలియాలి, అందరికీ తెలియాలి ఫ్రెండ్స్. దయచేసి మీరు ఏమనుకున్నా పర్వాలేదు. సో ఇది నేను ఏదో స్టైల్ కోసమో కట్టుకోలేదు, ఇది కూడా <laughs> చెప్తున్నాను. ఈ జుట్టు కొంచెం పెంచాను కదా, సో ఇది ఊరికే గాలికి ఇలా ఇలా చేస్తుంది కాబట్టి రాత్రినే మనం ఏదో స్నానం చేస్తారు కదా, ఆ స్నానం అదేం కాదులే కానీ. సో 12 రోజుల తర్వాత నేను స్నానం చేశాను అన్నమాట, తలంటుకొని. మరి జ్వరం పోయిందో లేదో తెలియదు, ఇప్పటికైతే హ్యాపీగానే ఉన్నాను. సో మీరు కొంచెం ఓపికతోని చూడండి. ఇప్పుడు నేను యుద్ధాల వనం కాడబెట్టి సో మీకు అన్ని డీటెయిల్స్ చెప్తాను. చెట్లు కూడా ఈడే ఉన్నాయి. సో ఓకేనా? సో కొంచెం ఓపిక పట్టండి. ఓకే. సో మీకు గరగర సౌండ్ రావచ్చు, ఎందుకంటే ఇక్కడ గాలి అనేది బాగా ఇస్తుంది కాబట్టి. చూడండి, ఫస్ట్ నేను కెమెరా సెట్ చేసుకుంటాను. ఇలాంటి వీడియో ఎంత బాగుంటుందంటే చెట్టు మీకు మామూలుగా ఉండదండి, మామూలుగా ఉండదు కాకపోతే మామూలుగా ఉండదండి. ఓకేనా? ఫస్ట్ నేను కొంచెం వీడియో సెట్ చేసుకుందాం. ఓకేనా? వీడియో సెట్ చేసుకున్న తర్వాత సో మీకైతే కొంచెం ఇగో చూడండి, ఇక్కడ లొకేషన్ చూడండి ఫస్ట్ ఇక్కడ. సో కొంచెం లొకేషన్ చూస్తే మీకే అర్థమవుతుంది సో ఎంత చక్కగా ఉంటుందో. సో మనం ఇలాంటి ఏరియాలో మనం చేస్తున్నాం కాబట్టి చూడండి, అవతల సైడు పత్తి చేను, సో అవన్నీ చెట్లేనన్నమాట. ఓకే, చూడండి, ఇది మన వెనకాల వీడియో చేసింది, చాలా బాగుంది. అది వరి చేను, పొలాలు వేసారన్నమాట. చూడండి, మనం వచ్చిన దారి, అక్కడ కూర్చొని ఇలాగ వీడియో చేశాను. సో ఇదే మనం ఇప్పుడు చెప్పబోయే చెట్టు. ఓకేనా? సో ఇదన్నమాట. సో ఇలాంటి వాటిలో మనం ఫస్ట్ జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే మనం ఇక్కడే చేయబోతున్నాం కాబట్టి వీడియో. సో ఫస్ట్ ఇలాంటి మనం జాగ్రత్తగా చూసుకోవాలి. చూడండి, ఇగో ఇదే చెట్టు. ఈ చెట్టు మీకు దగ్గర ఉండి కూడా చూపిస్తానన్నమాట. సో మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. సో అన్నీ నిదానంగా చెప్తాను. సో గాలి బాగా బీభత్సంగా చేస్తుంది. సో మీకు మరి వాయిస్ ఎలా వస్తుందో నాకైతే తెలియదు. సో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, బాగుంటుంది. చూడండి, ఫస్ట్ దీని వేరు కూడా బాగానే ఉంటుందండి. దీని వేరుని మనం ఏదైతే ఉందో సో ఈ వేరుని బాగా ఉడకబెట్టుకొని, ఓకేనా? సో గోరెచ్చని వాటర్లో ఉడకబెట్టుకొని మనం కొంచెం దంచి, కొంచెం పుల్లటి పెరుగు ఉంటుంది కదా, పుల్లటి పెరుగు అండి. సో పుల్లటి పెరుగు అంటే ఈరోజు వేసిన పెరుగు, ఓకేనా? ఈరోజు వేసిన పెరుగు రేపు సాయంత్రం కనుక తిన్నట్లయితే అందులో కొంచెం వాటర్ పోసేసుకొని, ఈరోజే కొంచెం గడ్డకట్టిన తర్వాత వాటర్ పోసేసుకొని ఒక నైటు ఒక పగలు ఉన్నట్లయితే అది పుల్లగా మారటం జరుగుతుంది. పుల్లటి పెరుగులో ఏదైతే ఈ మన ఈ చెట్టు వేరుందో ఈ వేరుని మనం దంచి ఉడకబెట్టాలి. ఫస్ట్ ఒక గ్లాస్ వాటర్లో ఉడకబెట్టుకొని దంచి ఆ తర్వాత, ఓకేనా? సో అల్లలో ఒక ఈ ఏరు ఏదైతే మన పుల్లటి పెరుగు ఉందో అల్ల కొంచెం ఒక అర్ధగంట సేపు వేసిన తర్వాత ఆ పాలని మనం తాగేయచ్చు. అలా తాగితే ఏం జరుగుద్ది అంటేనండి, నేను చెప్పాను కదా, ప్రతి ఒక్క చెట్టు మన ఆరోగ్యానికి మంచిదే, ప్రతి ఒక్క చెట్టు కాయలు మన ఆరోగ్యానికి మంచిదే, చాలా బాగా అయితే ఉంటాయి. ఓకేనా? సో అటువంటి ఏదైతే ఉందో వాటిని మనం అంటే మనం రెండు విధాలుగా అయితే మన శరీరానికి కాపాడుకోవచ్చు. అంటే ఒక చెట్టు ద్వారా రెండు విధాలుగా, ఒకటేమో బయట నుంచి వేసుకునే పద్ధతి ఒకటి, ఒకటి మన లోపల నుంచి తిని బాగు చేసుకునే పద్ధతి. ఇది లోపల నుంచి తినే మనం బాగు చేసుకునే పద్ధతి అన్నమాట. ఓకేనా? సో ఈ పద్ధతి. సో దీన్ని వేరనేసి ఈ రకంగా చేసుకోవచ్చు. ఇప్పుడు దీని ఆకులు ఉంటాయండి. సో దీని ఆకులు నేను ఇప్పుడు చెప్పేది లోపల నుంచి మనం చేసుకునేది, మనం లోపల తినేవి. ఓకేనా? ఈ రకంగా తింటే మూత్రం సాపిగా వస్తుందండి. ఎవరికైతే మూత్రం అనేసి కొంచెం పచ్చ పచ్చగా లేదా ఎర్ర ఎర్రగా లేదా ఏదో మన జిగురు లెక్క బంక లెక్క ఎవరికైతే వస్తుందో వాళ్ళకి ఫస్ట్ మూత్రం అనేది సాపిగా వస్తుంది, తెల్లగా వస్తుంది. ఈ రకంగా మీరు పుల్లగా మీరు కనుక పుల్లటి పెరుగులో ఇది వేసుకొని ఒక వారం రోజులు, ఒక 12 రోజులు మీరు ప్రయత్నం చేయండి. మీలో మార్పు వచ్చినట్లయితేనే దాన్ని కంటిన్యూ చేయండి, మార్పు రాకపోతే దాన్ని ఆపేయండి. ఓకేనా? నేను ముందే చెప్తున్నాను. సో ఈ రకంగా దీన్ని మనం తయారు చేసుకోవచ్చు. ఇంకొకటి చర్మవ్యాధులు ఉంటాయండి మనకు. చర్మవ్యాధులు మనం బయట ఎన్ని ఆకులు పూసినా, ఆకుల పసర్లు పూసినా, ఎన్ని చెట్లు మనం యూజ్ చేసినా మనకు ఆ చర్మవ్యాధి అనేసి దుద్దలు అనేసి వెళ్ళవండి. సో అటువంటి వారికి అంటే దానికి మనం ఏం అర్థం చేసుకోవాలి, లోపల నుంచి ట్రీట్మెంట్ చేయాలనేసి మనం అర్థం చేసుకోవాలి. ఇది బయట నుంచి కాదు, లోపల నుంచి చేయాలనేసి అర్థం చేసుకోవాలి. మన అలాంటి వాటికి కూడా ఇది బ్రహ్మాండంగా మనకు పనికి వస్తుంది. ఓకేనా? సో దీని ఈ చెట్టు వేరు అనేసి రెండు కేటగిరీలు ఒకటే. ఓకేనా? సో మనలో ఏదైతే కోల్పోయామో దాన్ని కూడా కండపుష్టి, అదేవిధంగా నరాలు మంచిగా ఉండడానికి కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి ఈ చెట్టు వేరు. సో దీని ఆకులు ఉంటాయండి, చూడండి నేను దగ్గరకు వచ్చి కూడా చూపిస్తాను. దీని ఆకులు ఉంటాయండి. దీని ఆకుల్ని మనం తీసుకొని బాగా నులిపేసుకొని, ఓకేనా? సో దీని ఆకుల పసర్ని మనం పుల్లటి, నేను చెప్పాను కదా పుల్లటి పెరుగు ఉంటుంది కదా, దీని ఆకుల పసరు వేరు పుల్లటి పెరుగులను వేసుకోవాలి. దీని ఆకుల పసరు కూడా మన పుల్లటి పెరుగు ఉంటుంది కదా, అందులో వేసుకొని మనం తాగినట్లయితే మన జుట్టు రాలిపోవడం అనేది ఆగిపోతుంది. ఎవరికైతే కొంత దూరం నడవంగానే ఆయాసం అనేది వస్తూ ఉంటుంది, అంటే గుండె దడనో లేదా ఏదో మనం కోల్పోయినట్టు, అంటే బీపీ తక్కువైనప్పుడు ఎలాంటి చెమటలు బాగా రావడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయండి. సో అటువంటి వాటికి కూడా నివారణ చేస్తుంది ఈ చెట్టు ఆకుల పసరు. ఓకేనా? సో దీని కాయలు ఉంటాయండి. సో దీని కాయల్ని మనం వేయించుకోవాలి. ఓకేనా? దీని కాయల్ని మనం వేయించుకొని ఈ చెట్టు కాయల్ని మనం గింజలు ఉంటాయి కదా లోపల, దాన్ని వేయించుకోవాలి. అంటే మనం ఏదో శనగలు కాల్చుకుంటాం కదా, ఆ విధంగా కాల్చుకొని పొడి చేసుకొని మనం అన్నంలో చల్లుకొని, అన్నంలో మనం ఉడుకుడుకు అన్నం తింటాం కదా, అన్నంలో చల్లుకొని అయినా తినొచ్చు, లేదా అలా పాలలో వేసుకొని అయినా తినొచ్చు. ఆ పొడిని ఒక గ్లాసు వాటర్లో, అదేవిధంగా మనం ఏదైతే కొంచెం గోరెచ్చని వాటర్లో కూడా మనం దీన్ని ఆ కాయల పొడిని మన చూర్ణాన్ని మనం తాగొచ్చు. అలా తాగినప్పుడు కూడా, అలా చేసినప్పుడు కూడా మనకు చాలా మన శరీరంలో ఏదైతే కోల్పోయామో, సో అన్నీ నేను ఒక్కొక్కటి చెప్పనండి, అన్నీ మనం ఏదైతే మనం కోల్పోయామో సో దాన్ని రప్పిస్తుంది. ఏదైతే ఒకటైతే నేను చెప్తున్నాను ఫ్రెండ్, ఏదైతే మన శరీరానికి కావాలో దాన్ని అందిస్తుంది దీని కాయల, దీని గింజల చూర్ణం. ఏదైతే తక్కువైందో దాన్ని ఎక్కువ చేస్తుంది, ఎక్కువ వాటిని తక్కువ చేస్తుంది.
మన శరీరంలో ఇప్పుడు ఉదాహరణకు చెప్తాను, మన శరీరంలో కొవ్వు ఎక్కువైపోయింది, దానికి తగ్గిస్తుంది. మనకు అసలు కొవ్వే లేదు, కొవ్వు శరీరానికి కొవ్వు కొంచెం ఉండాలి, అది అసలే లేదనుకోండి దాన్ని పెంచుతుంది. సో ఏదైతే ఏ దానైతే తగ్గియాలో దాన్ని తగ్గిస్తుంది, ఏ దాన్ని పెంచాలో దాన్ని పెంచుద్ది. సో మన శరీరాన్ని నార్మల్గా ఉంచుతుంది ఈ చెట్టు. ఓకేనా? ఇంకొకటి లాస్ట్లో వచ్చేసి నేను చెప్తానండి. ఈ చెట్టు ఇప్పుడు ఆకులు ఉన్నాయి కదా, ఈ ఆకులు పసరు తీసుకోండి. మీ చెట్టు దగ్గరికి చూపించలేదు, ఇదే చూడండి, ఇంకో దీని పువ్వులు ఇలా ఉంటాయి. ఈ చెట్టు పేరు వచ్చేసి చెప్తానండి, కసివింద చెట్టు. ఓకేనా? దీని పేరు చూడండి, కసివింద చెట్టు. దీని పువ్వులు ఇలా ఉంటాయి, దాని కాయలు కూడా ఉంటాయి. ఇప్పుడు పువ్వులు కాస్తున్నాయి, కాయలు వచ్చే రోజు కూడా నేను ఒక వీడియో చేస్తానన్నమాట. సో దీనిగో పువ్వులు చూడండి ఇలా ఉంటాయి అన్నమాట. కనిపిస్తున్నాయా మీకు? సో నేను కెమెరా అటువైపు తిప్పాను, ఇటువైపు చేస్తున్నాను, మరి ఏం కనిపిస్తుందో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. ఓకేనా? సో ఈ విధంగా అయితే ఉంటాయండి కసివింద చెట్టు. కసివింద చెట్టు మీరు ఎక్కడైనా సెర్చ్ చేసుకోండి, ఎవరైనా అడగండి కసివింద చెట్టు ఎంత బ్రహ్మాండంగా పనిచేస్తుందో మనిషి. సో ఓకేనా? అసలు ముఖ్యమైనది ఇప్పుడు చెప్తానండి. నేను స్టార్టింగ్లో ఏం చెప్పాను, మన చేతితో ఏదైనా పని చేసినప్పుడు ఆ చేతిని మనం కాపాడుకోవడానికి చాలా ఉపయోగపడేది ఎలానో ఇప్పుడు చెప్తానండి. ఇప్పుడు దీని ఆకులు ఉన్నాయి కదా, దీన్ని పసరు తీసుకోండి మీరు. కొన్ని ఆకులు తీసుకొని పసరు ఏ విధంగా చేసినా మీకు పనికి వస్తుంది, ఏ విధంగా మీరు చేసినా ఏం కాదండి. సో ఓకేనా? దీన్ని ఏం చేయాలంటే దీని ఆకుల పసర్ని మీరు ఓకేనా తేనె కలపండి. అందులో తేనె కలిపేసి ఎవరికైతే ఎన్ని పూస అనేసి ఈ ఎన్ను అనేసి చూడండి, ఇక్కడ ఎన్ని పూస అనేది ఎన్ను మొక్క అనేసి బాగా నొప్పిలేస్తుంది. అదేవిధంగా కీళ్ళు కూడా బాగా నొప్పిలేస్తాయి. ఎందుకని నొప్పులేస్తాయి అంటేనండి, కొంతమందికేమో బొక్కలలో ప్రాబ్లం రావచ్చు, అంటే బొక్కలలో బలం అనేది ఉండకపోవచ్చు, బోన్స్లో బలం అనేది ఉండకపోవచ్చు, దాని ద్వారా కూడా ఎన్ను నొప్పి వస్తుంది, కీళ్ళ నొప్పులు వస్తాయండి. లేదా మన ఏదైతే అరుగుదల, బొక్కల అరుగుదల ఉన్నప్పుడైనా అది వస్తుందండి. ఇంకొకటి బొక్కల మట్టి ఉండే నరాలు కూడా సరిగ్గా పనిచేయకపోతే నొప్పి అనేది వస్తుంది. సో ఇది ముఖ్యంగా నరాలకు పనిచేస్తుంది. నరాలు ఒకవేళ మీకు ఈ చెట్టు ద్వారా ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు కనుక ప్రయత్నం చేసినట్లయితే నరాలు అక్కడ ఎక్కడైతే కొన్ని ప్రాబ్లమ్స్ని మెయింటైన్ చేస్తున్నాయో ఆ ప్రాబ్లమ్స్ని దూరం చేస్తాయి, ఖచ్చితంగా చేస్తాయండి. ఈ కసివింద చెట్టు ఆకుల పసర్ని మీరు కొంచెం తేనె వేసుకొని అందులో ఓకేనా, కుదిరితే నువ్వుల నూనె కూడా వేసుకోండి. ఓకేనా? ఒకవేళ మీకు తేనె కుదరకపోతే నువ్వుల నూనె వేసుకొని ఈ ఆకుల పసర్లో ఒక గిన్నెలో, ఒక చిన్న గిన్నెలో వేసుకొని కలుపుకొని ఎక్కడైతే మీకు బాగా నొప్పిగా ఉంటుందో అక్కడ గనక మీకు రాసుకున్నట్లయితే నొప్పి అనేది తక్షణమే వెళ్ళిపోద్దండి. ఓకేనా? సో అలా మీకు ఒకవేళ నొప్పి అనేది తక్షణమే వెళ్ళిపోయింది అనుకోండి, మీరు ఏం చేయాలి, నెక్స్ట్ రోజు కూడా అలాగనే ప్రయత్నం చేయాలి. ఒక 2 రోజులు ప్రయత్నం చేసిన తర్వాత నొప్పి అనేది రాలేదనుకోండి, ఒక 2 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ నొప్పి వస్తుందా రావట్లేదని చెక్ చేసుకోవాలి. మీరు రాలేదనుకోండి దాన్ని అలాగనే కంటిన్యూ చేయాలి. ఇప్పుడు ముఖ్యంగా ప్రదేశానికి వస్తాను, అంటే ముఖ్య ఏదైతే ఉందో దాని గురించి చెప్పడానికి నేను ఇప్పుడు వస్తాను అన్నమాట. సో ఈ చెయ్యే కాదండి, మనం పనిచేసేవాడు వాడన్నమాట, చూసుకోండి, వాడికి ఇబ్బంది ఉంటుంది. ఈ మధ్యకాలంలో చాలామంది వాళ్ళకి కొంచెం ఒక 2-3 సార్లు హార్డ్ వర్క్ చేయంగానే అది నొప్పి లేస్తుంది. మరి ఎందుకు అక్కడ నొప్పి లేస్తుంది అంటే ఎప్పుడు చేయలేదు వాడు పని చేయలేనప్పుడు ఏం చేస్తుందండి, వానికి నొప్పి రాదా, వానికి అలసట రాదా? మరి అటువంటి సమయంలో ఏం చేస్తారు? ఇప్పుడు మనం ఎప్పుడు పని చేయలేని వాడిని వచ్చి తీసుకొచ్చి ఒక మట్టిలో పని చేయించామనుకోండి, వాడు ఏం చేస్తాడు, వెంటనే అలసిపోతాడు. ఎందుకంటే ఎప్పుడు చేయలేదు వాడు. మరి ఏం చేయాలి మనం? వాడిని కొంచెం కూర్చోబెట్టి మంచినీళ్ళు దాపించో లేదా పుల్లటి ఏదైనా తినిపించో మళ్ళీ రీస్టార్ట్ చేయాలి వాడిని. ఓకేనా? సో మనది కూడా అలాగేనండి. ఇప్పుడు అంటే పని చేసి చేసి ఉన్నోళ్ళకైనా అదే ప్రాబ్లం వస్తుంది, కొత్తగా పని చేసే వాళ్ళకైనా అదే ప్రాబ్లం వస్తుంది. వాడు పని చేసి చేసి ఉన్నోళ్ళు కూడా అదే నొప్పి ఉంటుంది, కొత్తగా పని చేసే వాళ్ళకు కూడా అదే నొప్పి ఉంటుంది అనమాట. సో వాడికి ఇప్పుడు ఈ చెట్టును పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు మీరు జాగ్రత్తగా వినండి. ఇది వాడు <laughs> అర్థం చేసుకోండి, ఇందులో నేను చెప్పకూడదు కాబట్టి సో అర్థం చేసుకోండి. వాడు బాగా పని చేశాడు అనుకోండి, బాగా పని చేస్తే వానికి నొప్పి రాదా? మరి అటువంటి ఎందుకు నొప్పి వస్తుందంటే వాడు ఎప్పుడు చేయలేని పని చేశాడు కాబట్టి నరాలు కొంచెం ఏదో రకంగా వానికి ఇబ్బంది పెడుతున్నాయి. అటువంటి సమయంలో ఏం చేయాలి, వాడిని మనం బాగా చేయాలి. సో ఏదైతే నేను చెప్పిన ఈ కసివింద చెట్టు ఆకుల పసర్ని మనం నువ్వుల నూనె లేదా తేనె కలుపుకొని దాన్ని మనం ఇలా సో ఇలా గనక చేసినట్లయితే కొద్ది నెరి బాగా ఒత్తినట్టు చేయకండి, ఒత్తినట్టు చేస్తే ఊడి వస్తుంది, <laughs> అది అలా చేయకండి. మామూలుగా ఇలా చేసినట్లయితే చేయి నొప్పి అనేది వెళ్ళిపోద్ది అన్నమాట. సో అక్కడ ఉన్న ఏదైతే జంగు పెట్టినాయి ఏమైనా ఉంటాయి కదా, సో కార్బన్ లెక్క పట్టుకుంటాయి కదా, సో వాటిని మనం దూరం చేయవచ్చు. సో ఇది బయట నుంచి లోపల నుంచి రెండు విధాలుగా. ఈ చెట్టు నేను ముందే చెప్పాను, దీని కాయల చూర్ణం అనేసి లోపల నుంచి ప్రయత్నం చేస్తుంది. సో బయట కూడా మనకు కావాల్సింది ఉంటుంది కదా, ఇప్పుడు లోపల నుంచి ఒకటే కాదు కదా, బయట కూడా నొప్పి ఉంటుంది కదా. చర్మవాదులు అక్కడ ఏదో దురదలు ఉంటాయి, అక్కడ చిన్న చిన్న కురుపులు ఉంటాయి, చాలా చాలా రకాలు ఉంటాయి, అన్నీ వెళ్ళిపోతాయండి. ఈ కసివింద చెట్టు అన్ని విధాలుగా పనికొస్తుంది. ఇది నేను చెప్పేది. సో ఓకేనా? సో మీ ఎవరైతే వారు పని చేస్తాడో వానికి కొంచెం జాగ్రత్తలు చూసుకోండి, వాడు మంచిగానే ఉంటాడు. సో మీరు మంచిగా చూసుకుంటే మంచిగా ఉంటుంది. సో ఇందులో మీకు ఏదైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో దాని గురించి నేను చెప్తాను. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి కసివింద చెట్టు గురించి. మన ఎన్నో లాభాలు ఉన్నాయి, ఎన్నో లాభాలు ఉన్నాయండి, ఒక్కటి కాదండి చాలా లాభాలు ఉన్నాయి. కిడ్నీ సమస్యలు వెళ్ళిపోతాయి, నరాల సమస్యలు వెళ్ళిపోతాయి, ఓకేనా, మూత్రం సాపిగా జరుగుద్ది, తల చక్కెర తిరుగుడు వెళ్ళిపోద్దండి. సో ఎన్ని విధాలు ఉన్నాయంటే అన్ని విధాలు మనం చెప్పుకుంటూ పోతే కొవ్వును కరిగిస్తుంది, లేని కొవ్వుని తెచ్చిస్తుంది. సో చాలా రకాలుగా అయితే పనికి వస్తుంది. మనలో మాత్రం మన శరీరాన్ని యాక్టివ్గా ఉంచుద్ది, ఒకటే మాటలో చెప్పాలంటే. ఓకేనా? ఈ కసివింద చెట్టు ద్వారా అన్ని లాభాలు ఉన్నాయి. సో ఏదైనా సందేహం ఉంటే కామెంట్ చేయండి. సో ఇప్పటిదాకా ఎవరైతే చూసారో వాళ్ళకి పెద్ద పెద్ద thanks అండి. సో ఇప్పటిదాకా చూసి లైక్ చేసిన వాళ్ళకి ఇంకా పెద్ద thanks. So video చేస్తే ఇంకా పెద్ద thanks చెప్తానండి. సో ఇంకా నెక్స్ట్ వీడియో ఇంకా బ్రహ్మాండమైన ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయి. సో చెట్లన్నీ చూసుకుంటూ వెళ్ళిపోయాను. నెక్స్ట్ వీడియో మంచిగానే ఉంటుంది. సో ప్రతి ఒక్క వీడియోని ఆదరించండి. మీ సపోర్ట్ ఉంటేనే ఎవరైనా సరే మంచి మార్గంలో ఉంటారు. సో మీ సపోర్ట్ ఉంటుందని నేను కోరుకుంటున్నానండి. సో తప్పనిసరిగా ఓకేనా. సో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.